ఏమండి, ఈ కప్ప గురించి మీకు తెలుసా? ఊరి కొత్త కదా, నేను చెప్తాను వినండి. ఒకప్పుడు అనగనగనగనగా అప్పుడండి ఈ ఊళ్ళో అసలు వర్షాలే లేవండి. మనుషులంతా కరువు వచ్చి చచ్చిపోయారండి. ఆవులు కూడా చచ్చిపోయాయి. అప్పుడు మిగతా వాళ్ళు విష్ణుమూర్తికి దండం పెట్టుకుంటే అప్పుడు ఆ విష్ణుమూర్తి కప్ప రూపంలో వచ్చి ఆ చెరువు ఉంది చూడండి, తామరాకు చెరువులో బెకబెక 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 నడిచాడండి. అప్పుడు బోరున వర్షం కురిసిందండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు కరువే లేదండి. ఆ కప్పే ఈ కప్ప, ఇదే కప్పల తీర్థం. ఏమండి, ఈ రాయండి కోరికలు రాయండి. ఈ రాయి మీద మనం రెండు చేతులు పెట్టి మన మనసులో ఉన్నది కోరుకుంటే చేతులు రెండు అలా ముందుకు జరుగుతాయి. అలా జరిగాయనుకోండి, మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఏమండి, మీకేమైనా కోరికలున్నాయా? ఉన్నాయి, పెట్టండి, నేను పెడతానుగా. ఇదిగో పెట్టండి.
నా పక్క నుండి నన్ను ఎప్పుడు నవ్వించే మనిషి నాకు దగ్గరవుతాడా?
చూసారా, మీ చేతిలో జరగొచ్చాయి, నా చేతిలో జరగొచ్చాయి. సరే వస్తానండి, మా చుమ్మాను వెతుక్కోవాలి.
నాతో చెప్పకుండా ఎందుకు తీర్థానికి వెళ్ళారు? అనాథల్లా నా పరువేం కావాలి? నాతో చెప్తే ఒక్క మనిషి కూడా లేకుండా మొత్తం తీర్థాన్ని ఖాళీ చేసి పంపేవాడిని.
ఊర్లో మనుషుల్ని ఖాళీ చేస్తే అది ఊరవదు, అడవవుతుందని చెప్పు మావయ్య.
ఏంటి సీతమ్మరు గడ్డిపోచి అడ్డం పెట్టుకుని మాట్లాడినట్టు ఎప్పుడు అతనితోనే మాట్లాడతావు? నేనేమైనా యథోననుకున్నావా?
అబ్బా ఊరుకోండి, అసలు మీ పరువు కాపాడడం కోసం అమ్మాయిని తీర్థాన్ని పంపించాల్సి వచ్చింది.
ఏ
ఏమో ఎవరో మీ ఫ్రెండ్ అంట, సరాసరి లోపలికి వచ్చి అమ్మాయి పక్కన కూర్చున్నాడు. ఈ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ అమ్మాయికి నీకు సంబంధం ఏంటని 1,99,000 ప్రశ్నలు వేశాడండి. మనిషి చూస్తే కొంచెం త్వరగా ఉన్నాడండి.
చూడ్డానికి నల్లగా ఉంటాడా? కళ్ళు పెద్దగా ఉంటాయి, ముక్కు వంకరగా ఉంటుంది. జెడ్పీ చైర్మన్ పేరు సుబ్రాజన్ చెప్పాడా?
సుబ్బారాజు అని చెప్పాడండి.
వాడు మంచోడు కాదు.
అలా కనిపిస్తున్నాడు.
వాడు ఎందుకు రానిచ్చావు?
మీ ఫ్రెండ్ అని చెప్తే ఏం చేయమంటారండి? సమయానికి ఆ కిష్టే రాబట్టి తీర్థంకుతోనేమో అమ్మాయిని వాడితో పంపించి గండం దాటించాను. ఏమండోయ్, వాడు వెళ్తూ వెళ్తూ అమ్మాయికి ఫోన్ కూడా చేస్తానన్నాడండి.
ఏంటి ఫోన్? చేస్తాడు చేస్తాడు. ఇంకోసారి వస్తే తలుపులేసేయండి. లెవెల్ దాటారో బుక్ అయిపోతారు. అసలు వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
అమ్మయ్యా,
మావయ్య, ఆ సుబ్బరాజు ఎవరు? ఎవరు ఇక్కడికి రాలేదే?
కురిపెట్టరావుడు. అలాగే సుబ్బరాజు కూడాను. ఆ కిష్టి అన్నట్టు అర్థం వేసుకోవడానికి అబద్ధం మనుషులు బాగా ఉపయోగపడతారమ్మా.
ఆహు ఆహు ఆహు.
ఏమండి, ఇటువంటి నేను దంచుతాను.
ఏమండి ఏమిటమ్మా, రావులమ్మని పిలు.
నేను మిమ్మల్ని ఏమండి అనే పిలుస్తాను. ఇటువంటి సాయంగా నేను దంచుతాను.
అయ్యో వద్దమ్మా.
మరి నేను దంచడం నేర్చుకోవద్దా?
దంచటం నేర్చుకోవడం కాదులే అమ్మా, ఎట్టై మీద ఎటువంతా వాళ్ళ అమ్మ మీద చూపెడుతుంది.
తిప్పుకోకమ్మా, మెలకలు తిరిగి మెలకలు తిరిగినట్టే ఉండిపోగలవు. ఇదిగో ఎక్కువ మాట్లాడావంటే సాయంకాలం కూలి కోసేస్తా. దంచు. దంచు. ఇదివ్వండి, నేను దంచుతాను.
ఏమిటే వాళ్ళ మీద కసుకుంటున్నావు?
అమ్మా అదే అమ్మా, రావులమ్మ గారికి కళ్ళు తిరుగుతున్నాయటమ్మా. 2 నిమిషాలు కూర్చోమంటే కూర్చోవట్లేదు.
ఏ రాములమ్మా?
అబ్బే అదే లేదమ్మా.
నువ్వెప్పుడు అలాగే చెప్తావు. అయినా చెట్టంత కొడుకుని పెట్టుకుని నీకు కష్టమేమిటి చెప్పు.
అలా చెప్పండి బాబు, చెప్పలేక చచ్చిపోతున్నాను, తలెత్తుకుని తిరగలేకపోతున్నాను అనుకోండి. ఏమన్నా అంటే పొలం విడిపిస్తాను కష్టపడుతున్నాను అంటది. దీని ఆరోగ్యం చెడిపోయినాక నాకెందుకండి ఆ పొలం, చెప్పండి.
ఏమైనా సరే ఆ పొలం నా చేతి మీదుగా నీకు ఇవ్వాలి. అంతవరకు నేను కష్టపడాల్సిందే. పట్టుకోరా.
ఇదండి వరస, ఇలా చంపేస్తుందండి.
ఏ రాకిష్టయ్య, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అంతా బాగున్నారా?
బ్రహ్మాండంగా ఉన్నారండి. మీరేం కంగారు పడమాకండి, త్వరలో అందరూ కలిసిపోతారా?
ఏమో.
ఎవరితో మాట్లాడుతున్నావు అక్కడ? ఎవరి కష్టాలు వాళ్ళవి. అబ్బా నువ్వు ముందు అన్నం తినమ్మా, పోటీ నేను వేస్తాగానే ఇవ్వు. ఆహు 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 ఆహు.
ఏమైనా గురింకా, మరిద్దరం చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాం కదా.
తిరిగితే
నేను రోజు నీ పడవ ఎక్కుతున్నాను కదా, మొన్న పడవ కూడా నడిపాను కదా,
ఎక్కితే
నడిపితే
రేపు నా పుట్టినరోజు కదా, నాకు చీర కొనిపెట్టవా?
అయితే చీ రా చీర.
ఇదిగో రేపు గనక నువ్వు గనక చీర గనక తేకపోతే అసలు నేను బట్టలే వేసుకోను.
ఇదంతా చూసే వాళ్ళకి వినే వాళ్ళకి కూడా అసహ్యం వేస్తుంది. ఇలాంటి బతుకు బతకూడదు, బతకూడదు.
అమ్మా రాధా, అమ్మా రాధా, ఆగమ్మా, నా మాటేనమ్మా. అమ్మా రాధా, అమ్మా.
కృష్ణయ్య, క్రితం జన్మలో నువ్వు నాకు రుణపడి ఉంటావు. అందుకే చెదిరిన మనసుకు తోడయ్యావు, చచ్చేదాన్ని బతికించావు.
శాస్త్రం చెప్పినట్టుంది. నేనేంటి మిమ్మల్ని బతికిస్తాం ఏంటండి? ఇలాంటి చీరలు మనకి ఎన్ని ఉంటాయండి?
ఏ
రోజు కొత్త చీరలు కొంటా ఉంటారు కదా, ఆ పాత చీరలు ఏం చేస్తారండి? పడేస్తారండి. అలా పడేసే చీర ఏమైనా ఉంటే నా మొహాన్ని ఒకటి పారేయండి, ఒక్కటండి.
చీర నీకెందుకు చీర?
ఆ వీర వెంకటలక్ష్మి వరప్రసాద్ సత్యవతి లేదండి, అదేనండి మన పరశురామయ్య గారి కూతురు. రేపు దాని పుట్టినరోజు అండి. నేను గనక చీర కొనిపోతే అసలు బట్టలే కట్టుకున్నాను పంతం పట్టిందండి. దానికి మనం అంటే కొంచెం బెంకం పట్టండి, అదో తెంగర పుచ్చని మనకు సరదా, అదొక ఇదిలేండి. దానికి చీర కొందామంటే మన దగ్గర పింగులు లేవండి. అందుకే మీ పాత చీర ఒకటి నా మొహాన్ని బారేస్తే కొన్నానని కోసేస్తానండి. అడిగేశాం, ఏమనుకుంటుందో ఏంటో.
ముచ్చటగా కోరిన ఆడపిల్లకి ఇవ్వవలసింది కట్టి విడిచేసిన పాత చీర కాదు, చలవతో కూడిన కొత్త చీర. తీసుకెళ్ళు.
సత్యమో, సీర, కొత్త సీర ఎలా ఉంది సీర? 3 సంతలు ఎత్తుకు తెచ్చావా?
ఆ తల్లి పడేసింది.
గోదావరి తల్లి, గోదావరి తల్లి సత్యమా, 7 ట్రిప్పులు కలెక్షన్.
బాగుంది.
చీర బాగుందా?
చూడలే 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 చూడలేదురా బాబో, చూడలేదురా.
ఏదిరా?
ఏదిరా?
బాగుందా?
బాలే పనిచేసావు సత్తమ్మ నువ్వు. ఏదో ఇచ్చాంగానే అలా కట్టేసుకుంటారేటి? నువ్వు ఇప్పిందంటే సగం ఖరీదు కూడా చేయదు ఇది.
ఇదిగో, ఖరీదును బట్టి కాదు, ఇష్టమైంది కట్టుకున్నాను. అందరూ ఇష్టం కట్టుకుంటానా? ఇదిగో, మరి ఇవాళ నా పుట్టినరోజు కదా, నేను ఒకటి అడుగుతాను, ఇస్తావా?
ఏంటది?
నన్ను చాచి ఒక్క లెంపకాయ కొట్టవా? ఒక్కటి ఒక్కటి.
పుట్టినరోజు అప్పుడు ఎవరైనా నెత్తి మీద అక్షింతలు వేయించుకుంటారు, నోట్లో కళాఖండ పెట్టించుకుంటారు, చనువు మరీ ఎక్కువైతే సంకలో కితకితలు పెట్టించుకుంటారు. అంతేగాని గోమేద లాక్కి కొట్టించుకోవడం ఏంటంట?
ఇదిగో మైనా గొరికి పెద్ద గోపాలకృష్ణ, ఇప్పుడు నన్ను కొట్టకపోతే గోదాట్లో దూకి కడసారైపోతా.
ఏయ్ సత్తమ్మా, ఏంటిది సత్తమ్మా? అరే సత్తమ్మా,
కొట్టేశావుగా. ఇది అట్టుకుని నా ఇంటికి వెళ్ళిపోతాను.
దెబ్బ మా కుదుమట్టంగా తగిలిందిరా బాబు. నువ్వు సామాన్యుడు ఏంటి, చెట్టుకు తెలియకుండా పడవ నడిపేసే రకం.
ఏడిచావు లంగా జాగ్రత్త.
ఏంటి ఆవిడ ఇటు కదా, ఇటు వెళ్ళింది ఏంటి?
మొత్తానికి బాకీ పూర్తి చేశావు. చీమలు కూడా కోటలు కట్టగలవని చిన్నోళ్ళకి ధైర్యం ఇచ్చావు. అసలు నువ్వు ఈ బాకీ మెల్లగా తీర్చుకుంటానంటే దస్తావేజులు ఇచ్చేసేవాడిని. గుమస్తా రాలేదు, సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకో.
దాందే ఉంది బాబు, నెమ్మదిగా ఎదురుగాని.
ఆహా, రుణాలు తీరిపోయాక రాతకోతలు కూడా తీరిపోవాలి. అందరూ అలాగే ఉంటారా? ఏమో, సాయంకాలానికి నేను సావచ్చు, నా పెళ్ళానికే చెడుబుద్ధి రావచ్చు, నా కూతురికే చెడుబుద్ధి రావచ్చు. సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకెళ్ళిపో.